జై తెలంగాణ జై తెలంగాణ జై కేసీఆర్ గౌరవనీయులు పెద్దలు ఈరోజు మన పార్టీ అధ్యక్షులు గౌరవ తెలంగాణ జాతి పిత నా ఒక్కడికే కాదు మీ అందరికీ కూడా బాపు పెద్దలు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాజీ మంత్రివర్యులు అన్న తలసాని సీనన్న గారు గౌరవనీయులు పెద్దలు రెండు వేల ఒకటిలో పార్టీ పుట్టిన నాటి నుంచి కేసీఆర్ గారితో కుడిభుజంగా ఉంటూ మరి నేటికి అదే ఉత్సాహంతో ప్రతిరోజు ఏదో ప్రజాసేవలో నిమగ్నమయ్యే మా బావగారు పెద్దలు గౌరవనీయులు శ్రీ హరీష్ రావు గారు గౌరవనీయులు శాసన మండలిలో ప్రతిపక్ష నేత మాజీ స్పీకర్ మాన్యులు పెద్దలు మనసునాచారి గారు గౌరవనీయులు పెద్దలు శాసన మండలిలో డిప్యూటీ చైర్మన్ గౌరవనీయులైన బండా ప్రకాశ్ అన్న గారు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ శ్రీమతి సత్యవత అక్క పెద్దలు శ్రీనివాస్ గౌడన్న మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ సాబ్ రాజ్యసభ సభ్యులు వదిరాజు రవిచంద్ర గారు మాలోత్ కవిత గారు రవీంద్ర అన్న గారు ఇంకా వేదిక మీద ఉన్న మా తలసాని సాయి రావుల చంద్రశేఖరరెడ్డి అన్న గారు పేరు పేరున వేదిక మా అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్న గారు అన్న గారు ఇంకా అందరికీ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ఈరోజు కేసీఆర్ గారికి మీ శుభాశీస్సులు శుభాకాంక్షలు మీ మంచి దీవెన అందించడానికి విచ్చేసిన పెద్దలకు చిన్నలకు అక్కలకు చెల్లెలకు అన్నలకు తమ్ముళ్ళందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం ధన్యవాదం సాధారణంగా ఒక బిడ్డకు తన తండ్రి తల్లి అంటే గొప్ప హీరో వర్షిప్ ఉంటుంది మా నాయన హీరో అనుకుంటారు ఎవరైనా కానీ కేసీఆర్ గారి కడుపున పుట్టిన బిడ్డగా నిజంగా నా పూర్వజన్మ సుకృతం నా అదృష్టం ఎందుకంటే మా నాన్న నా ఒక్కడికే హీరో కాదు మా నాన్న మొత్తం తెలంగాణ జాతికి హీరో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు హీరో తెలంగాణకు విముక్తి కల్పించిన ఒక మహానుభావుడు ఒక జన్ముడు కడుపున నేను పుట్టడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నిజంగా అప్పుడప్పుడు ఇప్పుడే పెద్దలు చెప్తా ఉంటే కొన్ని సినిమా రీల్లాగా మనసులో తిరుగుతూ ఉండే వారు చెప్తున్న కొన్ని మాటలు కేసీఆర్ గారు ఉద్యమానికి నడుము బిగించినాడు ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఇప్పుడే పెద్దలు మస్తున్నచారి గారు చెప్పినారు మీడియా పవర్ లేదు మనీ పవర్ లేదు మజిల్ పవర్ లేదు కుల బలం లేదు ఉన్నదల్లా ఒక్కటే గుండె బలం జనబలం దానితోనే ఆనాడు ఇరవై ఐదు సంవత్సరాల కిందట పార్టీని పెట్టింది పెట్టిన తర్వాత ఎన్ని దెబ్బలు ఎన్ని అవమానాలు ఎన్ని రకాల ప్రతికూల ఫలితాలు ఇప్పుడు హరీష్ రావు గారు మిమ్మల్ని వివరంగా చెప్పినారు ఇవన్నీ ఎదుర్కొని ఇంకొకరు ఇంకొకరు బతికి బట్టగట్టాలంటే ఈ రోజున్న రాజకీయాల్లో సామాన్య విషయం కాదు కానీ తాను తెలంగాణ అనే స్వప్నాన్ని తెలంగాణ ప్రజల తరఫున స్వప్నించి ఒక కలగని ఆ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించి అల్టిమేట్గా సావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన కారణ జన్ముడు మన నాయకుడు కేసీఆర్ గారు అనడంలో రెండో ఆలోచన ఎవరికి కూడా లేదు ఇవాళ మనందరి లక్ష్యం ఒకటే కావాలి కేసీఆర్ గారికి దీవెనలు ఇవ్వడంతో పాటుగా కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాలు ఇవ్వడంతో పాటుగా మనందరి లక్ష్యం ఒకటే కావాలి గత పద్నాలుగు పదిహేను నెలలుగా రాష్ట్రంలోని ఏ మూలకి పోయినా ఏ ఊరికి పోయినా ఏ పట్టణానికి పోయినా ఏ మనిషిని ఒకసారి ఇట్లా కదిపినా ఆటో డ్రైవర్ కావచ్చు రైతన్న కావచ్చు ఒక తమ్ముడు కావచ్చు ఒక చెల్లె కావచ్చు ఒక ఆడబిడ్డ కావచ్చు ఎవ్వలను కదిపినా ఇవాళ ఒకటే మాట వినబడుతున్నది మళ్ళీ కేసీఆర్ రావాలి కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అని ఒకటే మాట వినబడుతా ఉన్నది ఇవాళ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఒకటే ప్రతిజ్ఞ తీసుకుందాం అందరం ఒకటే లక్ష్యంతో రాబోయే మూడున్నర పని పనిచేద్దాం ఒకటే ఒక లక్ష్యం మళ్ళీ తిరిగి ఏ కేసీఆర్ గారి వల్లనైతే ఈ తెలంగాణ సాకారం అదే కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా అందరం అరవై లక్షల మంది గులాబీ దండు ఆయన కుటుంబ సభ్యులందరం కూడా కలిసిమెలిసి గట్టిగా పనిచేద్దాం ఒకటే లక్ష్యంతో ముందుకు పోదాం రెండో ఆలోచన లేకుండా రెండో అభిప్రాయమే లేకుండా అందరం కూడా ఆ మహానుభావుడికి ఇచ్చే కానుక ఆయనకు మనం ఇచ్చే బర్త్డే గిఫ్టు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి తెలంగాణ అనే పసి గుడ్డును తండ్రి చేతిలో పెట్టడమే మనం ఇచ్చే గిఫ్ట్ అని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తూ ఇంతకంటే ఎక్కువ చెప్పేది ఏం లేదు అన్నకు సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అదే పద్ధతుల్లో అదే స్థాయిలో ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని చేసిన సీనన్నకు మా తమ్ముడు తలసాని సాయి కిరణ్ కి బ్రహ్మాండమైన పాటలు అద్భుతంగా పాడిన మా తమ్ముడు సందీప్ మానుకోట ప్రసాదు మహేష్ గారు మన తమ్ముడు బంధుకు లక్ష్మణ్ గారు పేరు పేరున అందరికి కూర్చొని ఒకరిచు కూర్చున్నారు తమ్ముడు కంటోన్మెంట్ మాజీ బోర్డు సభ్యుడు మహేష్ రెడ్డి గారు ఒక మంచి